హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజైతే ఓల్డ్ బ్లౌజ్తో మీ ముందుకు వచ్చానండి. ఓల్డ్ బ్లౌజ్ను రీమోడల్ చేసుకుందామని. ఇదైతే చాలా పొట్టిగా ఉన్నాయన్నమాట హ్యాండ్స్. ఈ పొట్టి హ్యాండ్స్ని పొడవు హ్యాండ్స్ చేసుకోవాలి అన్నట్టు నేనైతే మొత్తం ఈ బ్లౌజ్ అంతా కుట్లన్నీ విప్పి పక్కన పెట్టుకోవాలి. మనకి కావాల్సింది హ్యాండ్స్ పొడవు చేసుకోవడం కాబట్టి హ్యాండ్స్ అనేటివి ఎలా పొడవు చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. ఎందుకు ఇలా మోడల్ చేసుకుంటున్నానంటే ఈ బ్లౌజ్ బాగుందన్నమాట. బ్లౌజులు అన్నీ మీకు ఆల్మోస్ట్ ఎవరికైనా చూడండి, బ్లౌజులు అనేటివి చాలా బాగుంటాయి. ఎందుకంటే శారీస్ ఆల్మోస్ట్ ఈ మధ్యకాలంలో అందరూ కూడా డ్రెస్సెస్ కుట్టుకుంటున్నారు. ఎక్కువగా శారీస్ని డ్రెస్సులు మార్చుకుంటున్నారు. బ్లౌజ్ కుట్టుకోవడము, ఆ డ్రెస్సులు మార్చుకోవడము, బ్లౌజ్ అనేది అలాగే మిగిలిపోతుంది. ఆ బ్లౌజ్ ఏం చేయాలి అన్నట్టు అలాగే ఉంటుంది. కొంతమంది అయితే ఈ మధ్య బ్లౌజులు కూడా కుట్టించుకోవడం లేదు, ఊరికే శారీస్ అలా కట్టేసుకుంటున్నారు ఉన్న బ్లౌజులతోటి. కానీ ఇది నా దగ్గర ఆల్రెడీ బ్లౌజ్ ఉంది కాబట్టి అది బాగుంది బ్లౌజ్ కాబట్టి. కాకపోతే ఇది చాలా పొట్టుకున్న హ్యాండ్స్, దీన్ని పొడవు చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు పొడవు అయితే చేసుకోవాలి అన్నట్టు చేస్తున్నాను అనమాట. క్లాత్ బాగుంది, ఎందుకంటే ఇట్లాంటి క్లాతులు బయట ఇప్పుడు కొనాలంటే 200 300 కూడా ఉంది మీటరు క్లాత్. కానీ ఎందుకు ఇంట్లో ఉన్నదంతా మనం పొడవు హ్యాండ్ చేసుకుంటే మోడల్గా ఉంటుంది బ్లౌజ్ అనేది కూడా. మనకి కొత్త బ్లౌజులు కుట్టుకోవాలంటే మనకి లైనింగ్ కొనాలి, మళ్ళీ కటింగ్ చేయాలి, కుట్టాలి, ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇది టైలరింగ్ రాని వాళ్ళు కూడా కొంచెం ఒక ట్రై చేశారంటే హ్యాండ్స్ పొడవు అనేది ఈజీగా చేసుకోవచ్చు, వాళ్ళ ఇంట్లో మిషన్ ఉండిందంటే. ఇంకా టైలరింగ్ వచ్చిన వాళ్ళకైతే పెద్ద పని కాదు, వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ కుట్టే బాధ తప్పుతుంది, లైనింగ్ కొనే డబ్బులు ఖర్చు మిగులుతుంది, అలాగే మనకి కొత్త మోడల్ బ్లౌజ్ అనేది కూడా రెడీ అయిపోతుంది. మీకు కన్నా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ షేరు అని అందరూ ఎందుకు అడుగుతారంటే, మీరు లైక్ చేస్తే ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుందన్నమాట. ఓ నాకు కూడా కొంచెం మోటివేషన్ లాగా ఉంటుంది, ఓ మన వీడియో అందరు చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, ఇంకా మంచి వీడియో తీయాలి అనే ఉత్సాహం ఉంటుంది ఎవరికైనా కానీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్